నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మాజీ ఎమ్మెల్యే గణేష్ గారు వితంతు వృద్ధాప్య పెన్షన్లు ఏడు వేలు ఇస్తానన్నారు. వికలాంగులకు పదిహేను వేలు ఇస్తామని ఎక్కడా అనలేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించిన మేనిఫెస్టో పూర్తిగా అమలవుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ప్రకటించిన మేనిఫెస్టో పూర్తి స్థాయిలో అమలవుతుందని, అందులో ఎటువంటి అపోహలు వద్దని గొలుగొండ మాజీ జడ్పీటీసీ చిటికెల తారక వేణుగోపాల్ అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం పెంచిన వితంతు వృద్ధాప్య పెన్షన్లు జులై ఒకటిన చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఇచ్చారన్నారు. ఎన్నికల్లో వికలాంగులకు ఎక్కడా పదిహేను వేల రూపాయలు ఇస్తామని టీడీపీ నాయకులు చెప్పలేదని గుర్తు చేశారు. అన్నా క్యాంటీన్ల ఏర్పాటుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇప్పటికే డేట్ ఫిక్స్ చేశారని, త్వరలోనే ప్రారంభిస్తారు అని తెలిపారు. ఎన్నికల మేనిఫెస్టో పూర్తి స్థాయిలో అమలు చేసేందుకు టీడీపీ ఎన్నికల మేనిఫెస్టోను టీడీపీ నాయకుల కంటే మాజీ ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ బాగా గుర్తుంచుకున్నారని తెలిపారు. గత ఎన్నికల్లో వైసీపీ గెలిచినప్పుడు ఆరు నెలల వరకు ప్రభుత్వానికి సమయం ఇద్దామని, అంతవరకు ఏ ఒక్క నాయకుడు కూడా వైసీపీ పాలనపై విమర్శలు గాని ప్రశ్నించడం గాని చెయ్యవద్దని చెప్పారని, కానీ ప్రమాణ స్వీకారం చేసి నెల రోజులు కాకముందే మేనిఫెస్టో గురించి ప్రెస్ మీట్ ఇవ్వడం సబబేనా అని ప్రశ్నించారు. అదేవిధంగా ఈ నెల నాలుగున ఏఎల్పురంలో అల్లూరి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు రానున్నారని, ఈ కార్యక్రమానికి నియోజకవర్గంతో పాటు సమీప మండలాల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొనాలని తారక వేణుగోపాల్ కోరారు.
ఈరోజు ఈ సమావేశం పెట్టడానికి కారణం రెండు విషయాలు మీతో పంచుకుందామని. మన మాజీ ఎమ్మెల్యే గణేష్ గారు ఒక ప్రెస్ మీట్ చూశాను. ముందుగా ఆయనకైతే నేను thanks చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మా మేనిఫెస్టో చాలా బాగా స్టడీ స్టడీ అయ్యారు ఆయన. మా మేనిఫెస్టో మాకంటే బాగా ఆయన ఆయనకే గుర్తుంది. కాకపోతే ఆయన మాట్లాడుతూ పెన్షన్ విషయం మాట్లాడుతూ ఏడు వేల రూపాయలు బాగానే ఇచ్చారు, వికలాంగులకి పదిహేను వేలు ఇవ్వాలి ఇవ్వలేదని చెప్పి మాట్లాడుతున్నారు. ఎక్కడా కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ మా తెలుగుదేశం నాయకులు కానీ ఎన్నికల ముందు ఏడు వేల రూపాయలు ఇస్తాం, నాలుగు వేలు ఓల్డేజ్ పెన్షను, వితంతు పెన్షన్ ఇస్తాం, ఈ మూడు నెలలు కలిపి ఏడు వేలు ఇస్తాం చెప్పాను చెప్పారు. కానీ ఈ ఉన్న వాళ్ళందరూ కూడా మూడు నెలలు ఇస్తామని చెప్పి ఎక్కడ ప్రకటించలేదు. ఓన్లీ ఈ వికలాంగుల పెన్షన్ ఆరు వేలు ఇస్తాం, ఈ కిడ్నీ వ్యాధిగ్రస్తులకు పదివేలు ఇస్తాం, బ్యాటరీ ఉన్న పదిహేను వేలు ఇస్తాం చెప్పారు. వాళ్ళు అన్న మాట ప్రకారం కూడా అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అంతేగాని ఇప్పటికైనా మా మాజీ ఎమ్మెల్యే గారు వాస్తవం తెలుసుకుని వాస్తవం జీవించాలా? ఇంకా మీరు భ్రమలో జీవిస్తున్నారు, ఏదో అపోజిషన్ ఉన్నాం కదా అని చెప్పి విమర్శించడం కాదు, వాస్తవం మాట్లాడండి. రెండోది, మేనిఫెస్టో అంతా చదివేశారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, కొత్త ప్రభుత్వానికి ఆరు నెలల సమయం ఇద్దాం, ఈ ఆరు నెలల సమయంలో వాళ్ళు అన్నది చేయకపోతే అప్పుడు మనం విమర్శిద్దాం తప్ప కానీ ఆరు నెలల్లో కూడా కొత్త ప్రభుత్వం సమయం ఇవ్వాలని చెప్పి ఆ రోజు చంద్రబాబు చెప్పడం జరిగింది. ఒకసారి నడపలేక మీరు అది ఆపేసి పేదవాడు కడుపు కొడితే ఆయన సొంత డబ్బులతో అన్నా క్యాంటీన్ పెట్టారు. మీకు చేతనైతే మీరు వంద మంది భోజనం పెట్టి విమర్శించాలి కానీ మీకు చేత కాకుండా అన్నం పెట్టిన విమర్శించడం చాలా తప్పు. ఇంకా మీరు ఉన్న మేనిఫెస్టో అంతా చదివేశారు. ఆ మేనిఫెస్టో అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు అన్నట్టు ప్రతిదీ కూడా మాట నిలబెట్టుకుంటారు. ఆ నడిపించగల సత్తా తెలుగుదేశం నాయకులు అందరికీ ఉంది. కొంచెం ఉప్పు పట్టాలి, మీరు కంగారు పడవద్దు. మేనిఫెస్టో మొత్తం పూర్తి చేస్తాం. అది మీరు ప్రజల గురించి పోరాటం చేసేస్తారు. అధికారంలో ఉన్నప్పుడు ఏమి చేయలేకపోయారు ప్రజలకి. అపోజిషన్ పార్టీలు మీరు ప్రజలకి ఏం చేయగలరు? ఏ పోరాటం చేసేస్తారు? అధికార పార్టీలు ఉన్నప్పుడు మీ నాయకులు మీకు ఎవరు గౌరవించలేదు, మీకు ఇప్పుడు ఎవరు మిమ్మల్ని పట్టించుకుంటారు? సరే, తప్పులేదు, ఇప్పటికైనా ప్రజలు గుర్తొచ్చారు. అపోజిషన్ పార్టీ ఉంటేనే అధికార పార్టీ కూడా ఇంకా స్పీడ్గా పనిచేయడానికి ఉంటుంది. అపోజిషన్ పార్టీ లేకపోతే మాకు చప్పగానే ఉంటుంది. అపోజిషన్ పార్టీ ఎప్పుడు ఉండాలా? ఇప్పటికన్నా మీరు అపోజిషన్ పాత్ర పోషిస్తున్నందుకు మా ధన్యవాదాలు. నా వీడియోస్ అవి మీరు రికార్డు తిరిగేసుకోండి. Six months first six months వరకు కూడా ఎక్కడ ఈ ప్రభుత్వం విమర్శించడం కానీ రాజకీయంగా మాట్లాడడం కానీ చేయలేదు. అంటే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అది దాన్ని సెటిల్ అవడానికి వాళ్ళు చేసి అని ప్లాన్ చేసి కొంత సమయం ఇవ్వాలి. అది ఒక పరిపాలన చేసిన నాయకుడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆ సమయం మీకు ఇచ్చారు. కానీ మీకు ఆ పరిపాలన చేయడం చేత కాదు కాబట్టి ఇంకా ఇంకా నెల రోజులు కూడా అవ్వలేదు. ఇంకా ప్రమాణ స్వీకారం చేసి నెల రోజులు అవ్వకుండానే ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. మీ ఐదు సంవత్సరాలు ఒక్క రోజు కూడా ఒకటో తారీఖున వాళ్ళకి జీతాలు ఇచ్చిన పరిస్థితి ఎప్పుడూ మీకు లేదు. కానీ మొదటి నెల ఒకటో తారీఖున ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు ఇవ్వడమే కాకుండా హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్ కూడా ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు. మీ సమయంలో మీ మీ పరిపాలన సమయంలో ఫస్ట్ రోజు కొంతమందికి ఇచ్చేవారు, రెండో రోజు కొంతమందికి ఇచ్చేవారు, మూడో రోజు కొంతమందికి ఇచ్చారు. ఇన్స్టాల్మెంట్ బేస్లో కొంతమందికి ఇచ్చేవారు తప్ప ఒక్క నెల కూడా పూర్తిగా ఫస్ట్ రోజు పెన్షన్ ఇచ్చిన ఘనత మీకు లేదు.
అందుకనే మీరు చేసిన తప్పులు ఇప్పుడుగా తెలుసుకొని దాన్ని సర్దిద్దుకోండి. తర్వాత అన్నా క్యాంటీన్ గురించి మాట్లాడుతున్నారు. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ ఏ రోజు స్టార్ట్ చేయాలన్నది ఒక డేట్ ఫిక్స్ చేశారు. ఆల్రెడీ మన అన్నా క్యాంటీన్ పనులు మొదలవుతున్నాయి. ఆ డేట్కి అన్నా క్యాంటీన్ ఓపెన్ అవుతుంది. అన్నా క్యాంటీన్లో చంద్ర పేదవాళ్ళు అందరూ కూడా శుభ్రంగా కడుపు నిండా భోజనం పెడతాం. తర్వాత మీరు ఓడిపోయినప్పుడు అయిన పది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అల్లిపూడి వెళ్ళిపోయారని మీరు మాట్లాడుతున్నారు. ఆయన అప్పుడు వెళ్ళిపోలేదు, ఇప్పుడు వెళ్ళిపోయి ఇప్పుడు ప్రజలు ఉన్నారు కాబట్టి ఈరోజు ఆయన మళ్ళీ పట్ట కట్టారు కట్టారు. మన రాష్ట్రంలో ఒక రాజ్యాంగబద్ధమైన పదవి ఎప్పుడు ఎవరు చేయని పదవి ఆయనకి వచ్చింది. ఆయన సొంత డబ్బులతో అన్నా క్యాంటీన్ పెట్టారు. చంద్రబాబు నాయుడు.